నమస్కారం. భారతదేశంలో అత్య అత్యంత ప్రజలకి చేరువైన రాజకీయ పార్టీల్లో బీజేపీ ప్ర ప్రథమ స్థానంలో ఉంది. మోడీ గారు పదకొండు సంవత్సరాలుగా దేశ పరిపాలనలో చేసినటువంటి సందర్భంగా నేను ఒక భారతీయుడిగా, బీజేపీలో సభ్యునిగా, ప్రజలకి ధర్మం కోసం, దేశం కోసం పోరాడే పార్టీ ఏదైనా ఉంది అనుకున్నట్లయితే అది బీజేపీ మాత్రమే. అందుకోసమే మనం ఏం చేస్తామంటే బీజేపీ అతి తక్కువ సమయంలోనే ప్రజలకి అత్యంత చేరువయ్యింది. అది నా యొక్క ప్రసంగంలో మీకు మా నా ఆలోచనలు మీతో పంచుకుంటా. ఎందుకంటే భారతదేశంలో పార్టీలకి చాలా ఉంటాయి. బహుపార్టీ వ్యవస్థ ఉంది, మల్టీ పార్టీ సిస్టమ్ అంటారు. కానీ ప్రాంతీయ పార్టీలు ఉంటాయి, జాతీయ పార్టీలు ఉంటాయి. కానీ ఒక ప్రజలకి సంక్షేమం కోరుతూ హ్యూమనిస్టిక్ అప్రోచ్లో ప్రజల యొక్క అభిప్రాయాలు, ప్రజల యొక్క అభివృద్ధికి దోహదపరిచే పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ అనడంలో అతిశయోక్తి లేదు. ఏం చేస్తే మనం సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడం కోసం అస్త్రాలు వాడతాం. అలాగే ధర్మానికి కట్టుబడి మనం శాస్త్రాలు నేర్చుకుని ఆ ధర్మం కోసం మనం పోరాడతాం. అది మన యొక్క పార్టీ యొక్క సిద్ధాంతం. అది మనకి పూజ్య గురువులు, మనకి పెద్దవారు మనకి ఇచ్చినటువంటి సిద్ధాంతానికి అనుకూలంగా, అంటే మనకి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానివ్వండి, అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, ఎల్కే అద్వానీ కానివ్వండి, మురళీమోహన్ జోషి కానివ్వండి, సికందర్ భక్త్ కానివ్వండి, అలాగే ఎంతోమంది మన యొక్క ఈ బీజేపీలో సీనియర్ నాయకులు ఉన్నా సరే ప్రస్తుతం వాడు గుర్తుపెట్టుకోండి, పార్టీకి సిద్ధాంతాలు గొప్పవే, కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడం అనేది, ప్రజల్లోకి హత్తుకు ప్రజల హృదయాలకు హత్తుకునేలాగా చేయటం అనేది అది చాలా చాలా చాకచక్యం కావాలి, అందులో నైపుణ్యం కావాలి. అందులో ఆ ప్రయత్నంలో మన ప్రధానమంత్రి గారు మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళు కృతకృత్యులయ్యారని చెప్పక తప్పదు. ఎందుకు అంటే మనం ధర్మం కోసం అనగానే వేదాలు, అలాగే ఉపనిషత్తులు, అదే శాస్త్రాలు, సంస్కృతి తెలపడం అనేది ఒక ఎత్తు. కావాలంటే చూడండి, మన భారతదేశంలో బీజేపీ పరిపాలనలో హిందూ వాదమే కాదు, మన యొక్క భారత సంస్కృతి గురించి, ఉపనిషత్తుల గురించి, మన యొక్క వేదాల గురించి తెలియచెప్పడం ప్రజలకి. వేదం అనగానే ఏంటంటే you you find you have to do good to the society. వేదాల్లో కానివ్వండి, ఉపనిషత్తుల్లో కానివ్వండి చెప్తే ఏంటంటే పరహితం, సమాజహితం, ఏ యజ్ఞాలు కానివ్వండి, కృతువులు కానివ్వండి, ఏది చేసినా సరే అందరికీ సర్వే జనా సుఖినో భవంతు అని అంట. అంటే ఇప్పుడు నేడు కూడా మన మోడీ గారి పరిపాలనలో ప్రజలకి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ పార్శ్వం గురించి నేను మీకు తర్వాత చెప్తాను, మీకు ఇదే ఇదే వీడియోలో చెప్తాను. అంటే మొట్టమొదటి ఏంటంటే మనం మూలం తెలుసుకోవాలి. మూలం ఏంటి అంటే మన యొక్క జనసంఘ పార్టీ మనకి దీనికి ఏంటంటే మన యొక్క సిద్ధాంతాలకి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో వచ్చిన తర్వాత మనకి ఏంటంటే మనకి ఈ యొక్క పార్టీ అనేది ఒక బీజేపీగా అవతరించిన తర్వాత కూడా ఏంటంటే ఎందరో ఒక ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజల కోసమే, ఒక్కొక్కప్పుడు ఇద్దరే ఉండేవారు పార్లమెంట్ సభ్యులు అయినా సరే, అంటే మనం ఎప్పుడంటే ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళడం అనేది ఎలాగా అనేది ప్రజల యొక్క మెప్పు మనం పొందాలి, ప్రజల కోసం పని చేయాలి. అది అదే మన యొక్క సిద్ధాంతంగా మనం అంతా కూడా చేయటం అనేది మన యొక్క చేస్తాం. అదే అంటే మనకి పదకొండు సంవత్సరాల పాలనలో మన మోడీ గారు తీసుకొచ్చినవి ఏ మనకి ఒక్కసారి మనం మనం రివీల్ చేసుకున్నట్లయితే మనకి కొత్తగా నేషనల్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావటం అనేది జరిగిందన్నమాట. ఇదే కాదు, మనకేంటంటే యూనిఫామ్ సివిల్ కోడ్ని ప్రవేశపెట్టడం, అలాగే మూడు వందల డెబ్భై అధికరణ రద్దు చేయటం, అలా ఉగ్రవాదంపై పోరు. మనం చూసారా, మనకి ఎప్పుడైతే సింధూర్ యొక్క ప్రయోగం అయిన తర్వాత ప్రపంచ దేశాల యొక్క మద్దతు కూడా మనకు వచ్చింది. అంటే అంటే మనము ధర్మం కోసం మనం పోరాడాం. అంటే ధర్మం ఏంటి అంటే ఒక ఆడబిడ్డల మీద, మహిళల మీద అకృత్యాలు చేసి వాళ్ళు మన దారుణంగా మన హింస పెట్టిన వాడిని మనం ఎట్టి పరిస్థితులను కూడా ఉపేక్షించేది లేదు అని ప్రపంచానికి చాటి చెప్పేలాగా చేసిన ఘనత మన బీజేపీలో మోడీ గారి ప్రభుత్వం మాత్రమే అది చెప్పగలిగింది. అంచేత చూడండి, ప్రపంచ దేశాల యొక్క మద్దతు కూడా కూడగట్టుకోవడంలో ఒక దౌత్యంలో ఒక భాగం అది చేయాలి. మనం చేసిన పని ఏంటంటే పదుగురు మెచ్చేలా చేయాలి. మనం ఏ పని చేసినా మంచివాడని మనం అనిపించుకోవడం అంటే మన మట్టుకు మనం మంచివాళ్ళు అనుకోవడం కాదు, ఇతరులు సమాజంలో ఇతరులు కూడా మనం గుర్తించాలి. మనం చేసే పనులు అంటే ఆలోచన మంచిదైనట్లయితే మంచి ఫలితం వస్తుంది, చెడు ఆలోచన అయితే చెడ్డ ఫలితం వస్తుంది. మనం చూసారా, ఇంచి కూడా మనం చూస్తుంటాం మన సమాజంలో. అంచేది అదే ధర్మం. మన ధర్మం ఏంటి అంటే మనం ఏదైనా సరే ధర్మ అర్థ కామ మోక్షాలు అంటారు మనకు. అదే మనకి మనకి ధర్మం చెప్పింది. మన బీజేపీలో కూడా మీకు అందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు. ధార్మిక శాల అనేది ప్రత్యేకంగా ఉంది. ఈ ధార్మిక శాల రాష్ట్ర స్థాయిలో ఉంది, అలాగే జిల్లా స్థాయిలో ఉంది, అలాగే మండల స్థాయిలో కూడా మనం పెట్టడం అనేది తీసుకురావడం. అంటే ఏంటి, ప్రజల్లో భక్తి అంటే ప్రతి వ్యక్తిలోనూ కూడా పరమాత్మ ఉన్నాడు, ప్రతి వ్యక్తిలోనూ కూడా మన దైవాన్ని చూడాలి. అదేంటి, ఒక మనిషికి మనం ఉపయోగపడుతున్నామంటే భగవంతుడికి మనని ఎప్పుడు కూడా అనుగ్రహం లభిస్తుంది అనే సిద్ధాంతం. అంటే అంటే live happily, let others live happily. ఈ సిద్ధాంతం మూలాన్ని బీజేపీ ప్రజల్లోకి అందరూ కూడా మెచ్చుతున్నారు. ఒక మతమే కాదు, మరి చూడండి, ముస్లిమ్స్ కూడా త్రిపుల్ తలాక్ని మనం రద్దు చేయడం ద్వారా ముస్లిం మహిళలకి ఎంతో మేలు చేశారన్నమాట. అంటే అంటే చాలామంది హిందూవాదు హిందుత్వ సిద్ధాంతాలు ఇదే ఎక్కువ, హిందువులు ఎక్కువగా ఉన్నాయని చాలామంది అనుకుంటుంటారు. అది నిజంగా వాళ్ళకే తెలుస్తుంది. ఇంకేంటే మనం ముస్లిమ్స్ కూడా, మన ముస్లిమ్స్ వాళ్ళ యొక్క శ్రేయస్ శ్రేయస్ కోసం త్రిపుల్ తలాక్ని మనం రద్దు చేయడం అనేది కూడా ఆ ముస్లిం మహిళలకి ఎంతో మనం మేలు చేసిన భావన మనకి అందరికీ వాళ్ళకి కూడా నెమ్మది నెమ్మదిగా కలుగుతుంది మేడం. అంచేతే బీజేపీలోకి ముస్లిమ్స్ మైనారిటీస్ కూడా వాళ్ళు ఎంతోమంది చేరికలు చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఏంటి, వేదాలు సమస్త జ్ఞానానికి మూలం. అందుచేతే వేదభూమి మన భారతదేశం. భారత జనతా పార్టీ అంటే భారత భారతదేశం భారతదేశం అనేది మనకి జనతా పార్టీ అంటే ఏంటి, జనతా అంటే ఏంటి ప్రజలు, అంటే ఇది భారతదేశం యొక్క ప్రజల పార్టీ ఇది. మన ఏ పార్టీకి పేరున్నా సరే మనకి ఈ భారత బీజేపీ ప్రజలకి దగ్గరికి చొచ్చుకుపోవడానికి, హృదయాలకి తాకడానికి కారణం ఏమిటి అంటే ఇది అందరి యొక్క శ్రేయస్సు గురించి చూస్తుందన్నమాట. ఏంటంటే ఎందుకు ఏం శ్రేయస్సు చేస్తుందంటే మనం మనం చూద్దాం, మనం ఒక్కొక్కటి మనం చూద్దాం. మనం అందరూ ఎక్కడికి కూడా మనకి మనం దేన్ని కూడా మనం వదిలిపెట్టడానికి ఏమీ లేదన్నమాట. ఏంటి అంటే మనకి ఐదు వందల డెబ్భై యూనివర్సిటీలు మనం తీసుకొచ్చడం జరిగింది. అలాగే ల్యాబ్స్ పదివేలు, అలాగే ఖేలో ఇండియా మనం సిద్ధాంతం ద్వారా క్రీడాకారులకి ఎంతో దోహదం, వాళ్ళ యొక్క ఉత్సాహానికి వాళ్ళ యొక్క మద్దతు మనం పెంచడం. అంటే అటల్ టింకరింగ్ ఒకటి, అలాగే కొత్త కొత్తగా సెవెన్ ఐఐటీలు వచ్చాయి, అలాగే ఏఎమ్స్ ఇరవై మూడు వచ్చాయి, అలాగే అంటే ఎనిమిది ఐఐఎంలు వచ్చి ఏర్పాటు చేశారు. అంటే రోజ్గార్ మేళాల ద్వారా పదకొండు సంవత్సరాల పాలనలో ఒకటి పాయింట్ సెవెన్ సిక్స్ ఉద్యోగాలు వచ్చాయి. అంటే ఇవన్నీ ఎందుకు మనం చెప్పుకోవాలి అంటే ఎప్పుడే ఒకటి సర్వే జనా సుఖినో భవంతు మన సిద్ధాంతం అనేది. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అంతేదే అంటే మా పార్టీలో కూడా అంటే ఎలాంటి వారు ఉంటారా అంటే క్రమశిక్షణ ఫస్ట్ ఉంటుంది. తర్వాత ఏంటంటే పదవ పార్టీ పదవుల కోసం అర్రులు చాచే వ్యక్తులు ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే చూడండి, పార్టీలో నాయకులు, సీనియర్ నాయకులు, లేకపోతే జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ఉన్నా సరే, పదవులు రాపోయినా సరే అకుంఠిత దీక్షతో ప్రజల కోసమే మనం పనిచేస్తున్నామనే భావనతో మాత్రమే వాళ్ళు పనిచేస్తుంటారు. ఏ టైంలో ఎవరికి ఏది దక్కాలో భగవంతు నిర్మాణం ఉంటుంది. అదే మన యొక్క సిద్ధాంతం, శాంక్టిటీ అంటారు దీన్నే. చూడండి, మొన్న మన ఎంత సీనియర్ మోస్ట్ లీడర్ అప్పటి నుంచి ఎంతో క్రమశిక్షణా సంఘానికి అధ్యక్షుడు ఆయన పనిచేశాడు సభ్యుడిగా, ఆయన పాకా సత్యనారాయణ గారికి ఆయనకి మంచి ఉన్నత పదవి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వటం అనేది జరిగింది మనకి. అలాగే నిరాశ నిస్పృహలు అనేవి కూడా మన పార్టీలో ఏ ఏ కేడర్లోనూ కూడా ఎవరికి ఉండవు. ఒకటే మనకు ఆలోచన ఎప్పుడు కూడా అంటే పరులకి ఏ విధంగా మనం హెల్ప్ చేద్దాం, మన పార్టీ ద్వారా సిద్ధాంతాన్ని ఏ విధంగా ప్రజల్లో తీసుకుపోవాలి అనే దాని మీద ఎక్కువగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అందుకోసమే మన పార్టీ అంటే అందరూ ఇష్టపడతారు. కావాలా చూడండి, మన పార్టీలోనే ప్రవేశం తీసుకోకూడదు. మన పార్టీలోనే సభ్యత్వం లేకపోయినా సరే ఇతర పార్టీల వాళ్ళు, నేను గమనిస్తున్నాను, నేను అమెరికాలో ఉన్నాను ప్రస్తుతం, అయినా సరే అమెరికాలో కూడా చాలామంది నేను బీజేపీలో ఉన్నాను సార్ అని అనగానే, సార్ మాకు కూడా చాలా ఇంట్రెస్ట్ సార్ బీజేపీ పరిపాలన, నిజంగా ప్రపంచ ప్రఖ్యాతి కానీ భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి పార్టీ ఆయన మోడీ గారి పరిపాలన చాలా బాగుంది సార్ అని చాలామంది చెప్తుంటారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాయంటే స్వాత్కర్ష కాదు, మన గురించి మనం చెప్పుకోవడం కాదు, కానీ అంటే నిజం ఏమిటి, ప్రజలు మెచ్చే పార్టీ ఏంటి, ప్రజలు పొందేది. చూడండి, ఆడవాళ్ళు ఇదివరకు ఏంటంటే కట్టెల పొయ్యి మీద అన్నం వండుకునేవారు, కళ్ళ నీళ్ళు కారుతూ పొగతో బాధపడుతూ. కానీ అది ఉజ్వల యోజన వచ్చింది కదా, మరి ఎంత అవసరం నిజంగా. ఔషధి, జన ఔషధి కార్యక్రమం ఎన్ని ఎంత చీప్గా మనకు మందులు మనకి పిఎం జన ఔషధి ద్వారా వస్తున్నాయండి. తర్వాత ఏంటంటే ఆయుష్మాన్ భవ, ఎంత మన చక్కటి సైట్. మరి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రత్యేకంగా ఆయుష్మాన్ ఆయుష్ ఆసుపత్రి ఉంది. మరి అందులో డాక్టర్ గారు కూడా ఉంటారు. మరి చక్కగా రమేష్ గారిని ఎంత చక్కగా ఆయన మందులు ఇస్తారు, ఎంత ఆయన ప్రిస్క్రిప్షన్ ఎంత బాగుంటుందంటే నిజంగా నేను మనుషులు ముందర పొగడను, వాళ్ళ యొక్క టాలెంట్ అనేది అనేది ప్రజలకు తెలియజెప్పి ప్రయత్నం నేను చేస్తాను. అందుకోసం ఏంటంటే మన భారతదేశం ప్రజల యొక్క ఎంతో పుణ్య ఫలం మూలానే ఈ బీజేపీ ఈ యొక్క పార్టీ పార్టీ పరిపాలనలో ఉంది. ఇంకా మరంటారా, ఏ పార్టీలో అయినా సరే ఎత్తులు ఉంటాయి, పై ఎత్తులు ఉంటాయి, నిపుణత్వం ఉంటుంది. మన యొక్క ఎత్తులు, మన ఇది రాజకీయం. రాజకీయం అనగానే ఏంటంటే it is a playing a game.
తప్పదు. అదే అదే మనం తప్పు పట్టుకోవడానికి వీల్లేదు. మనకు కావాల్సినది ఏంటంటే ఏదైనా సరే మనకి అధికారంలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, బీజేపీలో ఓ సంబంధించిన పార్టీ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ యొక్క నైజం వేరేగా ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రజల కోసమే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇది నిజం, నిజం, నిజం. ఎందుకంటే మనం అంచేతే మనకు ప్రజలందరికీ కూడా మనం దగ్గరైన పార్టీగా మన బీజేపీని చెప్పుకుంటూ మొదలు ఏం చేయాలంటే మనం ఇది ధర్మం కోసం, దేశం కోసం. దేశం అంటే ఏంటి? ప్రజలు. ధర్మం అంటే ఏంటి? మనం అందరికీ మంచి జరగాలని మనం కోరుకోవడం. అదే మన ఇంటిగ్రల్ హ్యూమనిజం మనది యొక్క మన సిద్ధ. అంటే పంతొమ్మిది వందల మనకి ఎనభై మనకి పార్టీ సిద్ధాంతాల కోసం మనం పనిచేసిన వాళ్ళని మనం ఎప్పటికీ కూడా మనం గుర్తుపెట్టుకుంటూనే ఉంటాం. అంచేత మనం చేస్తూ ఉంటాం. మన పుట్టినరోజులు మన వాజ్పేయి గారి యొక్క జయంతి మనం జరుపుకుంటాం. అలాగే ఏంటంటే శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క అయింది చూసుకుంటాం. తర్వాత ఏంటంటే ఇంకా మనకి పార్టీకి ముఖ్యుల్ని వాళ్ళ యొక్క అదే కాదు, మనం చూసారండి ఒక మహిళ వారి గురించి అహల్య హోల్కర వారి గురించి మంచి ఎంత చక్కగా జయంతి ఉత్సవాలు జరిగాయి. అంటే మనం ప్రజలకి కొత్త సంస్కృతి, ప్రజల యొక్క చరిత్ర ఇది అని కొత్త చరిత్ర అంటే మరుగున పడిపోయిన చరిత్రని మనం పది మందికి తెలియజేసే పార్టీ ఏదైనా ఉంది అంటే బీజేపీ మాత్రమే. అందుకోసం ఏంటంటే భక్తి అంటే అంటే మనకి ప్రజల కోసం మనం పనిచేయాలి, ప్రజలు మనకి దేవుళ్ళు. అదే మనం ఎన్టీ రామారావు గారు కూడా అంటారు, నాకు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని. అది నిజంగా ట్రూ. మనం నిజంగా చూడండి, ఎప్పుడైనా సరే చిత్తశుద్ధితో మనం ఏ పని చేసినట్లయితే, అంటే దాన్ని ఏమంటారంటే కర్మఫల త్యాగం అంటారు. వచ్చే ఫలితం మనం ఆలోచించకుండా మనం చేసే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ. అందుకోసం ఏంటంటే మన బీజేపీ ఉన్నంత వరకు కూడా ప్ర ప్ర కార్యకర్తల యొక్క సహాయం, కార్యకర్తల యొక్క అండ ఎప్పుడూ అండగా, ఎప్పుడు కూడా బీజేపీ కార్యకర్తలు ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. అలాగే పార్టీ అధిష్టానం కానివ్వండి, పార్టీ కానివ్వండి, ఎప్పుడు కూడా గుర్తిస్తూనే ఉంటుంది కార్యకర్తలు. ఏం చేయాలంటే కార్యకర్తల యొక్క బలమే పార్టీ యొక్క బలం. మరి నిజంగా అది మర్చిపోతే అన్నట్లు మాత్రం కార్యకర్తలకి ఇబ్బంది కలిగించేటట్టుగా మనం చేసినట్లయితే మనం మన పార్టీ మనకు అటువంటి పరిస్థితులు ఎప్పుడూ కూడా రావు. అలాంటి పనులు ఎప్పుడు చేయదు. అంతే అంటే మన యొక్క పరోపకారం, పరోపకారమే మన మెయిన్ సిద్ధాంతంగా మన యొక్క మన ముందు ముందుకి మనం వెళ్తున్నాం కాబట్టి మనకి రైతుల భరోసా కానివ్వండి, అలాగే కొన్ని కొన్ని మర్చిపోతున్నాను, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి కూడా, బడుగు బలహీన వర్గాలకు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఉన్నత పదవులు ఇవ్వడం కూడా వాళ్ళకే మనకు ప్రాతినిధ్యం ఇస్తాం. అంటే ఏంటి, మనం సమాజంలో అన్ని వర్గాల వారికి కూడా పూర్తి స్థాయిలో మనం న్యాయం చేసే పార్టీ కాబట్టి బీజేపీ అనగానే భారత ప్రజల పార్టీ. జనులు అంటే ప్రజలు. అందుకోసం ఏంటంటే ఎప్పుడూ నిరంతరము దీనికి అజేయమైన శక్తిగా ఎదుగాలని కాంక్షిస్తూ నేను భారతదేశ భారత జనతా పార్టీలో ఒక సభ్యుడి ప్రవే సభ్యుడిగా, అలాగే నాకు ఇచ్చినటువంటి ధార్మిక సెల్ కార్యక్రమాలను నేను పరోక్షంగా, నేను ఇక్కడున్నా సరే, అమెరికాలో ఉన్నా సరే, నా యొక్క కార్యక్రమాలు ధర్మం కార్యక్రమాలకి ధార్మిక వచనాల ద్వారా కానివ్వండి, అనేక ప్రజలకి ఈ ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు తెలియజెప్పడం ద్వారా కానివ్వండి, నా యొక్క విధులు నా నిర్వహిస్తున్నాను అనమాట. ఎవరి కోసం ఏంటంటే ఒక పార్టీ ప్రజల కోసం ఉంది కాబట్టి ఆ ప్రజల కోసం నేను పనిచేస్తున్నాను. అంతేగాని నాను ఎప్పుడు కూడా మనం ఏది కోరుకోకూడదు. కర్మఫలత్యాగం అంటాడు కృష్ణుడు భగవద్గీతలో. అదే నా సిద్ధాంతం. మనం పని చేయడమే, ఫలితం అనేది మనం భగవంతుడు గుర్తిస్తాడు, అంటే పార్టీ గుర్తిస్తుంది. గుర్తించలేదనుకోండి నష్టం లే. మనం ఎప్పుడైనా ఎప్పటికైనా సరే చూసుకొని ఎప్పటిగా ఉన్నవాళ్ళు ఏంటంటే పార్టీలు పదవులు వస్తూ ఉంటాయి. కొత్త కొత్తగా మనం భారత మన యొక్క తూర్పుగోదావరి జిల్లాలో కూడా కొంతమంది కొత్త పదవులు వస్తున్నాయి. నాకు చాలా సంతోషం. ఎందుకంటే పా కష్టపడి పనిచేసి కార్యకర్తలకి ఎప్పుడు పార్టీ వదులుకోదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. బహుశా ఇవాళ రాకపోవచ్చు రాకపోవచ్చు కానీ మన లక్ష్యం ఏముండాలి, ధర్మం ఎలా ఉండాలంటే మనం హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్. మన యొక్క పార్టీ సిద్ధాంతం. ఎవరిని చిన్నపురచదు, ఎవరిని అవమానపరచదు. అంది అందరి యొక్క సేవలు మనం పొందుతాం. అంచేతే పార్టీకి ఇంకా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని మరి మోడీ గారి యొక్క పదకొండు సంవత్సరాల పాలన పూర్తయిన సందర్భంగా ఒక బీజేపీ సైనికుడిగా నా యొక్క ఆలోచనలు మీతో పంచుకుంటున్నాను. మరి మన బీజేపీ పార్టీ అన్ అనుచరులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, బీజే బీజేపీ నాయకులకు కానివ్వండి, నా వీడియో సందేశం అందరికీ కూడా అందాలని, వారికి అనేకమైనటువంటి రకాలుగా పార్టీ మంచి మంచి ఆలోచనలతో మంచి మంచి సిద్ధాంత పార్టీ సిద్ధాంతాన్ని జీర్ణించుకుని ప్రజల కోసం సేవ చేసి తరించాలనే ఒక ఆలోచనతో నేను ఇందులో ఉన్నాను. కాబట్టి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ మరి పార్టీ పెద్దలకు, పార్టీ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, అలాగే జిల్లా నాయకులకి కూడా నేను అనేక రకాలుగా నేను వారికి అభినందనలు తెలియజేస్తూ మరి చిన్న ఉదాహరణ ఈ రకంగా ఈ సందర్భంగా చెప్పాలి. పార్టీ కార్యకర్తల్ని ఇంటికి వెళ్ళి పలకరించడం అనే ఒక సిద్ధాంతం ఉంది మన యొక్క. అది పార్టీని కుటుంబంగా మనం భావిస్తాం. అది ప్రస్తుతం మన జిల్లా అధ్యక్షుల వారు అలా చేశారు, నేను చూశాను. మంచిగా అంటే చాలా నాకు మనసుకు హత్తుకుంది. అదే అది ఇది ఇప్పుడే కాదు, ఇదివరకు కూడా ఉంది. పార్టీలో కొన్ని కార్యకర్తలు ఏదైనా సరే ఇబ్బంది ఉండి హాస్పిటల్లో ఉన్నట్లయితే పార్టీ నాయ కార్యకర్తలు, పార్టీ నాయకులు, పెద్దవారు, అలాగే రేలంగి శ్రీదేవి గారు ఒకసారి హాస్పిటల్లో చేరినప్పుడు ఎవరో పాపం వాళ్ళు కూడా ధన సహాయం చేయడం జరిగింది. అలాగే మా పెద్దలు పెద్దలు సోము వీర్రాజు గారు, అలాగే బొమ్మూరు దత్తు గారు, ఇంకేంటే వీరు పార్టీ కోసం పనిచేస్తున్నారు, అలాగే పార్టీ ప్రజలు, పార్టీ కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది కూడా గమనిస్తూ ఉంటారు. కానీ పాపం వాళ్ళ యొక్క సహాయం ఎప్పుడు అవకాశం ఉన్నప్పుడు అలా వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. మరి ఇటువంటి వారి పార్టీ నాయకులుగా ఉండబట్టే మన పార్టీకి ఉజ్వల భవిష్యత్ అనేది ఇలాగా కలుగుతుందన్నమాట. మరి ఇంతకంటే మనం మనం ఇంకా ఎంత చెప్పుకున్నా ఇంకా తక్కువే. మనందుకే ఏంటంటే మరి ఈ యొక్క నా యొక్క దీర్ఘ ప్రసంగం అనుకోండి మీరు, మరి నీ మాస్టర్ని కాబట్టి మరి మీతో నా యొక్క నేను నిజంగా రాజమండ్రిలో ఉన్నట్లయితే ఆ యొక్క ఉత్సవాల్లో మనం పాల్గొనేవాడిని. నేను చాలా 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 భౌతికంగా నేను దూరంగా ఉన్నా సరే మానసికంగా ప్రతి క్లిప్పింగు, ప్రతి ఫేస్బుక్లో ప్రతి పోస్టు కూడా నేను చూస్తున్నాను. ఆ రకంగానే నేను మానసికంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అందుకోసం ఇది ఈ మధ్యన ఏంటంటే మహిళల మీద గురించి ఏంటంటే కించిత్ బాధ కలిగేటట్టుగా ఈ వ్యాఖ్యలు చేయడం మీద, దాని మీద మన మహిళా కార్యకర్తలు కూడా ర్యాలీ చేయడం అనేది నిజంగా ఇది చాలా పార్టీ ఎటువంటి విషయాల్లో ఎటువంటి అయినా సరే అలాంటి చర్యల్ని ఎవరు చేసినా సరే దాన్ని ఖండిస్తూనే ఉంటుంది. అందుకోసమే బీజేపీ అనేది అందరికీ కూడా ఇష్టమైన పార్టీ. మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి మీ యొక్క అందరికీ కూడా పార్టీ వాళ్ళ కేడర్కి అందరికీ కూడా మీరు షేర్ చేయండి. అలాగే పార్టీ లీడర్స్కి కానివ్వండి, పార్టీ పెద్దలకు కానివ్వండి, నా యొక్క పార్టీ సిద్ధాంతాలని నమ్ముకున్న అందరికీ కూడా మరి మరొక్కసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మీకు సెలవు తీసుకుంటున్నాను. డాక్టర్ Chaganti Narasimharao, బీజేపీ ధార్మిక సెల్. నమస్కారం. నేను రాజమండ్రి వాసినైనా ప్రస్తుతం అమెరికాలో ఉన్నా సరే నా మనసు ఎప్పుడు కూడా అక్కడే ఉంటుంది. ఓకే, జై పార్టీ, జై జై హింద్, జై బీజేపీ. నమస్కారం.